సార్, ఇంకా చిన్న పిల్లల్లో గుడ్లన్నవి తినకూడదు అంటారు. తిన్నా కూడా పచ్చసొన అన్నది అసలు మంచిది కాదు ఆరోగ్యానికి అంటారు. అది ఎంతవరకు నిజం సార్ అసలు?
సో జనరల్గా ఎగ్స్ ఎప్పుడైతే మనం బాయిల్ చేస్తామో ఒక ఫోర్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ బాయిల్ చేయకూడదు.
హ్మ్. ఓకే.
సో ఆల్రెడీ వేడిగా ఉన్న హాట్ వాటర్లో మనం నెమ్మదిగా స్పూన్తో ఒక రెండు మూడు ఎగ్స్ వేసి వాటిని బాయిల్ చేసి కరెక్ట్గా ఫోర్టీన్ మినిట్స్కి ఆఫ్ చేసేసి ఆ వాటర్ తీసేసి వెంటనే నార్మల్ ట్యాప్ వాటర్లో పెట్టి పక్కన పెట్టేయాలి.
హ్మ్. ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే పొయ్యి మీదే వదిలేసి మూత పెట్టేసి పొయ్యి మీదే దాన్ని కుక్ చేస్తారు.
హ్మ్.
అలాగే కట్టేసిన తర్వాత కూడా దాని మీద వదిలేస్తారు అదే వాటర్లో, హాట్ వాటర్లో.
హ్మ్. అవును సార్.
ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎగ్ లోపల యోక్ అనే కలర్ గ్రే కలర్లోకి మారిపోతుంది.
ఆ! అవును సార్.
సో ఆ గ్రే కలర్లోకి మారిపోయిన ఎగ్ యోక్ తింటే కనుక డెఫినెట్గా బ్లోటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది ఎవరికన్నా.
హుహు.
ఎందుకంటే దాంట్లో ఉండాల్సిన ప్రోటీన్స్ పోతాయి, దాంట్లో ఉండాల్సిన గుణాలు యొక్క ఫ్యాట్ యొక్క గుణం తగ్గిపోతుంది అండ్ అది ఇంకా హానికరం అవుతుంది మనకి.
హ్మ్. ఓకే.
సో ఎగ్స్ని ఎప్పుడు మధ్యలో ఎల్లో కలర్లో, హార్డ్గా ఎల్లో కలర్లోనే ఉండాలి, కరెక్ట్గా ఫోటో రాకూడదు.
హుహు. గ్రే అన్నది రాకూడదు.
సో అప్పుడు ఇలాంటి ఎగ్స్ తింటే తినిపిస్తే కనుక ఎవరికి ఎలాంటి ఇష్యూస్ ఉండవు.
హుహు.
అయితే కొంతమందికి ఎగ్స్ పడకపోవచ్చు by by birth, food intolerance అంటాం.
హుహు. okay.
ఇందాక మనం పాలు ఎలా చెప్పుకున్నామో అలాగే ఎగ్ కూడా పడకపోవచ్చు కొంతమందికి.
హ్మ్. హుహు.
సో అప్పుడు దాని ఎగ్ యోక్ని అవాయిడ్ చేసి పైన ఓన్లీ ఎగ్ వైట్స్ని తింటే కనుక ప్రాబ్లం లేదు. ఇంకో సోర్స్ ఆఫ్ ఫ్యాట్ మనం ఎలాగైతే నెయ్యి ఉంటుందో అలాగే ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు ఫ్యాట్ ఎలాగో వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్. హుహు.
సో కాబట్టి ఫ్యాట్ అనేది వచ్చేస్తుంది బాడీ, కాబట్టి యోక్ తినకపోతే వాళ్ళకి న్యూట్రిషన్ తగ్గిపోతుందని భయపడాల్సిన అవసరం కూడా లేదు.
హుహు. అది తినడం వల్ల కూడా ఫ్యాట్ అయిపోతారని చెప్పి కూడా అంటుంటారు చాలామంది.
సి జనరల్గా సరిగ్గా ఉడకని ఎగ్ ఏదైనా కూడా అది మన బాడీలోకి వెళ్ళినా వేస్ట్ అయిపోతుంది.
హుహు.
So తద్వారా మనం వెయిట్ పెరిగిపోతాం అనేది అది మిత్ అండి, అది దానివల్ల ఏం కాదు.
okay. హ్మ్.
ఎందుకంటే ఒక గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
కంప్లీట్ ఒక ఎగ్ చూసుకుంటే కనుక two grams protein minimum egg వైట్లో ఉంటుంది, వన్ గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ ఆ ఎగ్ యోక్ లోపల ఉంటుంది, మిగతాదంతా ఫ్యాట్ కొలెస్ట్రాల్ ఉంటుంది.
హ్మ్. హుహు. ఓకే. కొంతమంది ఆహ్, మిల్క్‌ని హీట్ చేస్తారు. అందులోనే డైరెక్ట్ ఎగ్స్‌ని పగలగొట్టేసి కలిపేసి తాగేస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
సో ఇంత ముందు వరకు అయితేనండి ఆర్గానిక్ ఫీడ్ ఉండేది, అలాగే చాలా మంచి ఎన్విరాన్మెంట్లో కోళ్ళు అవి పెరిగేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చూసినా పొల్యూషన్, వాటికి పెట్టే ఫీడ్ అడల్టరేటెడ్ ఫీడ్ అండ్ చాలా యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్, ఇవన్నీ దీంతో ఎగ్స్ కనుక మనం సరిగ్గా కుక్ చేసుకోకుండా తింటే కనుక దాంట్లో ఉండే బ్యాక్టీరియా are micro organisms ఏవైతే ఉంటాయో అవి చిన్నపిల్లల్లోకి కానీ లేకపోతే మనలోకి కానీ వరకు వెళ్ళి అవి చాలా ఇబ్బందులు కలిగించే ఛాన్సెస్ ఉంటాయి.
అవును సార్. అది నిజమే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో సోనా డైరెక్ట్గా తీసుకోవడం అనేది అంత మంచిది కాదని నా opinion.
Okay. Thank you so much sir. మంచి విశేషాలు చెప్పారు మాకు.